శ్వాసకోశ వ్యాధితో బాధపడుతున్న డెబ్బై తొమ్మిది సంవత్సరాల వృద్ధులను అరుదైన శాస్త్ర చికిత్స అందించి కాపాడిన యశోద హాస్పిటల్స్ పల్మోనాలజీ బృందం.
అండి. నేను అక్కడ మార్కెటింగ్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. డాక్టర్ విశ్వేశ్వరన్ గారు ఎండి డిఎం పల్మనాలజిస్ట్ అండి.
ఖమ్మం మమత హాస్పిటల్ రోడ్డు ప్రాంతానికి చెందిన వృద్ధురాలు మేదరపు జానకమ్మ శ్వాసకోశ వ్యాధి మరియు గుండె సంబంధిత సమస్యలు, తీవ్రమైన పొడి దగ్గు, శరీర నొప్పులు, కరోనరీ ఆర్టరీ వ్యాధి, డయాబెటిస్ మిల్లిటస్
సార్ ఫుల్ టైం కన్సల్టెంట్ మా దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ అనేది మొబైల్ అంటే ఏది ఉన్నా కానీ సార్ పక్కనే హాస్పిటల్ పక్కనే ఉంటారు సార్ అవైలబుల్. మీకు ఈజీగా ఉంటుందండి. ఇక్కడే మన ఖమ్మం జిల్లాలో ఒక పేషెంట్కి సార్ ఒక
బాధపడుతున్న తనకి చికిత్సను అందించారు.
ప్రొసీజర్ చేశారు. ఆ ప్రొసీజర్ గురించి మీకు చెప్తారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. నేను ఢిల్లీ సఫ్దర్జంగ్ హాస్పిటల్లో D M pulmonary and critical care చేశాను. అక్కడ గోల్డ్ మెడలిస్ట్ అండి. దాని తర్వాత మలేషియాలో advanced interventional pulmonology procedures fellowship చేసిన తర్వాత లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి యశోదాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు కరెంట్గా యశోదా సోమాజిగూడలో ఉంటానండి. బేసిక్లీ అన్ని complicated respiratory cases, I C U related cases, తర్వాత advanced procedural pulmonary bronchoscopy procedures ఇవన్నీ అక్కడ చేస్తాను. ఇప్పుడు మన దగ్గర జానకి అమ్మ అంటే ఆ, అమ్మ వచ్చారండి. ఎయిట్ అమ్మ ఏజ్ ఎయిటీ ఇయర్స్. సో మన దగ్గర వచ్చిన టైంలో పేషెంట్కు ఆల్రెడీ అడ్వాన్స్డ్ సిఓపిడి అంటే ఒక కండిషన్ లంగ్స్లో ఉంది. ఆ, దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు మన కుకింగ్ చేయడం టైంలో ఏ వుడ్ వుడ్ స్మోక్ లేదంటే ఇండోర్ పొల్యూషన్, దీని నుంచి లంగ్స్ మెల్లగా మెల్లగా ఖరాబ్ అయింది. ఇప్పుడు దాని మీద అమ్మకు లంగ్స్లో ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. తర్వాత హార్ట్లో కూడా ప్రాబ్లం వచ్చింది. తర్వాత పేషెంట్కి అన్కంట్రోల్ షుగర్స్ కూడా జరిగింది. సో ఆ స్టేజ్లో చాలా సీరియస్ కండిషన్లో మన దగ్గర వచ్చారు. వచ్చిన టైం నుంచి పేషెంట్కు ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన చిన్నగా వెంటిలే చిన్న వెంటిలేటర్ ఎన్ఐవి అంటే మన పెట్టే మన ట్రీట్మెంట్ చేశాను. యాక్చువల్గా నార్మల్గా మన మెంటాలిటీ ఏముంటుందంటే ఎయిట్ ఇయర్స్ అయితే మనం ఏం చేయడం అవసరం లేదు, మన ఏదైనా చేస్తే కూడా మంచి రిజల్ట్స్ ఉండొద్దు, ఈ మెంటాలిటీలే చాలా పేషెంట్స్ ఉంటారు. బట్ మన దగ్గర ఈ పేషెంట్ వచ్చారు, ఎయిట్ ఇయర్స్, అన్ని కాంప్లికేటెడ్ కండిషన్స్ పెట్టుకుంటే వచ్చారు. Pneumonia, C O P D, advanced heart failure, తర్వాత షుగర్ ప్రాబ్లము, ఇది అన్ని ప్రాబ్లం పెట్టుకుంటే మన దగ్గర వచ్చారు. వచ్చిన తర్వాత మన ఇనిషియల్గా ఐసీయూలో మేనేజ్ చేస్తాను. సో మెల్లగా మెల్లగా పేషెంట్కి ఇనిషియల్గా చిన్న వెంటిలేటర్ పెట్టాను. తర్వాత చాలా కాంప్లికేటెడ్ స్టేట్లో మేనేజ్ చేశాను. సో అప్పటి నుంచి మెల్లగా మెల్లగా రికవర్ అయ్యడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, పేషెంట్ అన్ని పని చేస్తున్నారు, నడిస్తే మీ ముందే వచ్చారు. ఇప్పుడు మీరు పేషెంట్ ఏజ్ చూస్తే eighty plus, heart problem, lung problem అన్నీ ఉన్న తర్వాత కూడా మన సరిగా మేనేజ్ చేస్తే, కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే, ప్రాపర్ ఫాలో అప్ ఉంటే అన్ని పని, రొటీన్ పని అన్ని చేయడం స్టేజ్లో కూడా మన పేషెంట్ తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఏజ్ అంటే ఒక బ్యారియర్ కాదు. సో మన మైండ్లో సెవెంటీ నుంచి ఎక్కువ అయితే మనం ఏం చేయడం కోసం లేదు, అట్లా కాదు. ఇప్పుడు చాలా క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఏజ్ ఎక్కువ అయిన తర్వాత కూడా ఇప్పుడు కరెక్ట్ ట్రీట్మెంట్ వేసుకుంటే మంచిగా ఉంటారు. సో ఈ ప్రెస్ మీట్ దీనికోసం, ఈ అవేర్నెస్ కోసమే. ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ అంటే చాలా అడ్వాన్స్డ్ అయింది. ఇప్పుడు మన యశోద సోమాజిగూడలో అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే కూడా రొటీన్ గా జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే యూరిన్ రాలేదంటే డయాలసిస్ లో పెడతారు, అట్లా మీరు వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా మీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే, ఆక్సిజన్ మెయింటైన్ అవ్వలేదంటే మన ఎక్మో అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ కూడా పెట్టొచ్చు. అట్లా పెట్టే చాలా పేషెంట్ రికవర్ అయినారు, మంచి అయినారు. కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత కూడా అన్ని నార్మల్ పని చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా ఏమైందంటే మన దగ్గర ఒక patient twelve year old boy వచ్చారు. పారాక్విట్ పాయిజనింగ్ అంటే ఒక సీరియస్ పాయిజనింగ్ అయింది. ఆ పాయిజనింగ్ తర్వాత లంగ్స్ మొత్తం ఖరాబ్ అయింది. సో మన దగ్గర తీసుకొచ్చే టైం టైంలో ఆక్సిజన్ ఏం మెయింటైన్ అవ్వట్లేదు. తర్వాత మన వెంటిలేటర్లో పెట్టాను. వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన తర్వాత ఎక్మోలో పెట్టాను. ఎక్మో పెట్టిన తర్వాత మెల్లగా మెల్లగా ఆక్సిజన్ అన్ని మెయింటైన్ అయింది. ఈ మధ్యలో పర్మనెంట్ సొల్యూషన్ కోసం ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ బాయ్కి లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఆ- ఆ బాబు అన్ని పని చేస్తున్నారు వితౌట్ ఆక్సిజన్. ఇది world's youngest successful paraquat lung transplantation అండి. సో అది కూడా మన యశోద సోమాజిగూడ సైడ్ నుంచి జరిగింది. సో అట్లా ఇప్పుడు I C U care, pulmonary related services, bronchoscopy అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ ఏదైనా స్టేజ్ లో ఉంటే, స్టేజ్ వన్ లో ఉంటే కూడా మన ఈ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ నుంచి కరెక్ట్ గా డయాగ్నోస్ చేయొచ్చు, ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. Or advanced thoracic surgery, robotic surgeries, ఇదన్నీ కూడా మన దగ్గర రొటీన్ గా జరుగుతుంది. సో మన ఏజ్ లేదంటే ఫెసిలిటీస్ లేకుండా కోసం మన ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోలేదంటే అది పేషెంట్కే అఫెక్ట్ అవుతుంది. అందుకే కరెక్ట్ టైంలో మన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఏజ్ అంటే ఒక బ్యారియర్ కాదు. ఇప్పుడు వరల్డ్ లో మీ ఏదైనా చూస్తున్నారు, అన్ని facility including ECMO, including transplantation ఇండియాలో అఫోర్డబుల్ రేట్స్ లో ఇప్పుడు జరుగుతుంది. సో ఈ ప్రెస్ మీట్ దీనికోసమే. మన ఎప్పుడైనా హోప్ లూజ్ చేయడం అవసరం లేదు. ఇది అన్ని మన హైదరాబాద్ లో రొటీన్ గా జరుగుతుంది. అది ఒకవేళ అట్లా ఏదైనా పేషెంట్ ఉంటే ఆ సర్వీసెస్ తీసుకోవచ్చు. ఇప్పుడు అమ్మకు నేను మైక్ ఇస్తున్నాను, మీరే అడగొచ్చు. అమ్మ ఏ స్టేజ్ లో వచ్చారు, అక్కడ ఏం జరిగింది, దాన్ని మీరే అడగొచ్చు. అమ్మా, ఇది మీరు పెట్టుకోండి.
రామయ్య.
ఈ మైకా? మీ పేరు చెప్పండి, ఆ, మీ దేనికోసం వచ్చారు చెప్పండి.
అమ్మ, మీ పేరు, ఎందుకు వచ్చారు, అసలు మీకు జరిగిన ప్రాబ్లం చెప్పండి.
చెప్పండి.
జానకి.
నా పేరు జానకమ్మ. బాగా సీరియస్గా పోయింది.
సార్ మంచి చేశారు, నన్ను పంపించాడు.
ఈరోజు ఉండడానికి కారణం కూడా సారే.
బాగా ఆయాస బాగా ఎక్కువైంది, తట్టుకోలేని ఆయాస వచ్చింది.
టెన్ డేస్లో రికవర్ అయిపోయారు.
అంత తట్టుకోలేకుండా అంత అసలు సీరియస్ చేస్తే బతకదని చెప్పినారు.
ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం కూడా సారే, విశ్వేశ్వరం.
బతకదంటే లాస్ట్ చేసా, పలానా చేసుకుని సార్ కాడిచ్చినారు. నాకు మంచిగా నయమైతే సార్ నన్ను పంపించారు.
రైట్.
ఏం పేరు, ఏ ఊరమ్మ మీరు? అది కూడా చెప్పు.
మీది ఏ ఊరు, ఎక్కడ?
ఏ ఊరు నుంచి వచ్చారు అడగండి.
ఖమ్మమే, ఖమ్మం ఖమ్మం
ఖమ్మం
ఖ- ఖమ్మంలో ఎక్కడ ఉంటారు మీరు?
హౌసింగ్.
అగ్రహారం అని పల్లెటూరు, అక్కడ మున్సిపల్ ఒకటి ఉంది.
మిమ్మల్ని మిమ్మల్ని హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయారు సోమాజిగూడ?
నా కొడుకు కొడుకు
నేనే తీసుకెళ్ళాను. అయితే
మీరేమవుతారు?
లేదంటే మీరే చెప్పండి.
కొడుకు కొడుకు.
కొడుకుని.
మీరు అబ్బాయా?
అవును.
నా కొడుకు
ఇది పెట్టుకుంటే చెప్పండి.
ఆమె పెద్ద మనిషి పాపం చెప్పలేదు. అది ఇంకోటి అది కూడా అది కూడా మైక్ ఇంకోటి ఉంది.
నువ్వు చెప్పమ్మా, ఏం జరిగింది?
ఏంటి సార్?
నేను
ఇంకోటి ఉంది చూడు బామ్మగారి దగ్గర.
నా పేరు రామారావు. మా అమ్మగారు చాలా క్రిటికల్ పరిస్థితిలో
కొంచెం గట్టిగా చెప్పండి.
అయితే గణేష్ చెస్ట్ క్లినిక్ పోయాను. కిషోర్ బాబు దగ్గర పోతే ఇక ఈసారి లాస్ట్ స్టేజ్ అని చెప్పని చెప్పి చెప్పేసరికి కదా హైదరాబాద్ తీసుకెళ్ళాలని. అయితే ఆ సార్ ఏం చేశారు, రెఫర్ రాశారు విశ్వేశ్వరం సార్ దగ్గర పొమ్మని చెప్పంటే మా అమ్మగారు పూర్తిగా పది రోజులు కోలుకొని మరి ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం కూడా విశ్వేశ్వరం సార్ సార్.
అక్కడ మీరు ఏ స్టేజ్లో వచ్చారు అది కూడా.
లాస్ట్ స్టేజ్ చాలా క్రిటికల్గా ఉంది పొజిషన్. ఇక్కడ వీలు పడకపోతే సార్ రాశారు, రెఫర్ రాశారు. రాసే సోమాజిగూడ యశోద హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత మూడు రోజులు ఐసీయూలో ఉంచారు. తర్వాత నార్మల్ అంటే జనరల్ షిఫ్ట్ చేశారు. మా అమ్మగారికి ప్రతి విషయం కూడా సారే చూసుకొని దగ్గర చేసుకొని మమ్మల్ని టెన్ డేస్లోనే రికవర్ చేసి పంపించేది. ఆ సార్కి మేము ఎంతో రుణపడి ఉన్నాం. ఈరోజు ఈరోజు స్టేజ్ మీద కూర్చోవడానికి కారణం కూడా ఆ సారే మాకు.
ఆ సార్ పెట్టి కూర్చోండి స్టేజ్ మీద. నాకు మంచి చేసాడు sir.
For latest news subscribe our channel.